ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మే థర్టీన్త్ చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఇరవై రెండు tiruvannamalaiలో శ్రీ ramana maharshi ఆశ్రమం అధికారికంగా స్థాపించబడింది. ramana maharshi తన ఆధ్యాత్మిక జీవితం ఎక్కువగా tiruvannamalaiలో గడిపారు. ఆయన తండ్రి మరణం తరువాత అదే ఏడాది ఆయన భక్తులు ఆయన నివాసాన్ని ఆశ్రమంగా అభివృద్ధి చేయడం ప్రారంభించారు. ఇది నేడు శ్రీ రమణాశ్రమంగా ప్రసిద్ధి చెందింది. పంతొమ్మిది వందల యాభై Pablo Picasso Dove of Peace చిత్రాన్ని ప్రజలకు విడుదల చేశాడు. ప్రముఖ స్పానిష్ కళాకారుడు fabro picasso తన డోవ్ ఆఫ్ peace శాంతి కపోతం అనే చిత్రాన్ని పారిస్లో జరిగిన ప్రపంచ శాంతి సమ్మేళనంలో ప్రజలకు విడుదల చేశాడు. ఈ చిత్రంలో కపోతం శాంతికి ప్రతీకగా నిలిచింది. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది బ్రెజిల్ దేశం బానిసత్వాన్ని పూర్తిగా రద్దు చేసింది. బ్రెజిల్ దేశం గోల్డెన్ లా అనే చట్టం ద్వారా బానిస వ్యవస్థను పూర్తిగా రద్దు చేసి మానవ హక్కుల చరిత్రలో మైలురాయిగా నిలిచింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ignou కు unesco గుర్తింపు లభించింది. indira gandhi నేషనల్ open university కు unesco నుంచి Centre of Excellence in Distance Education అనే గుర్తింపు లభించింది. ఇది భారతదేశంలో ఓపెన్ మరియు distance education రంగానికి ప్రపంచ స్థాయిలో వచ్చిన తొలి గుర్తింపుగా చరిత్రలో నిలిచింది. పంతొమ్మిది వందల అరవై భారత బృందం మొదటిసారిగా ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించేందుకు బయల్దేరింది. భారతదేశం నుండి తొలి అధికారిక ఎవరెస్ట్ పర్వతారోహణ బృందం ప్రయాణం ప్రారంభించింది. ఈ బృందాన్ని డాక్టర్ నరేంద్రధర్ జయాల్ ఆధ్వర్యంలో ఇండియన్ మౌంటైనీరింగ్ ఫౌండేషన్ నడిపింది. అయితే ఇది సఫలం కాలేదు. కానీ ఇది భారత పర్వతారోహణ చరిత్రలో మొదటి పెద్ద ప్రయత్నంగా గుర్తించబడింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.